భవిష్యత్తులో కూడా ఆయన కాపాడేవాడు. ఎన్ని ప్రమాదాలు, ఎన్ని పరిస్థితులు మన జీవితాల్లో ఎదుర్కొంటున్నాము. ఎన్నో ఇబ్బందికరమైన పరిస్థితులు మనం ఎదుర్కొంటున్నాము. ఎక్కడ చూసినా మన చుట్టూ ప్రమాదమే, ప్రమాదముతో ఆవరించబడిన ప్రియులారా, ఇలాంటి ప్రమాదకరమైన పరిస్థితుల్లో, మరణకరమైన పరిస్థితుల్లో ఆయన మనలను కాపాడుచున్నాడు. కాపాడువాడు ఈడేర్చువాడు అనే పాట కూడా పాడు. స్తోత్రించి కీర్తింతుము, ఘనపరచెదము, కొనియాడెదము, ఆదరించి కాపాడువాడు ఈడేర్చువాడు, ఆదరించి కాపాడువాడు ఈడేర్చువాడు, స్తోత్రించి కీర్తింతుము. అలాగున ఆయన మనను కాపాడినాడు, కాపాడుచున్నాడు. కాపాడే దేవుడిగా మన జీవితాల్లో యెహోవా మనకు బయలుపరుచుకున్నాడు. అలాగున కాపాడువాడు. ఎన్నో రీతులుగా మన చుట్టూ ప్రమాదము ఆవరించున్నది. ఎన్నో ప్రమాదకరమైన పరిస్థితుల్లో ఉన్నాము. ఆయన మనల్ని కాపాడుచున్నాడు. అందుకనే బైబిల్ ఒక మాట ఉంది, ఆయన నీ ప్రాణమును కాపాడు, ఆయన నీ ప్రాణమును కాపాడును ఎల్లప్పుడూ. అంతేకాదు, మరి ముఖ్యంగా ఏది మనకు ప్రమాదకరమైన పరిస్థితిగా ఉందంటే మన విరోధి అయిన అపవాది. ఎలాగ వస్తున్నాడు మన మీదకి? గర్జించు సింహం వలె వస్తున్నాడు. ఆ గర్జించు సింహం యొక్క ప్రమాదకరమైన పరిస్థితి నుంచి కూడా ఆయన మనలను కాపాడుచున్నాడు, కాపాడినాడు, కాపాడుచున్నాడు. అందువల్లనే ఆయన ఎవరు కాపాడేవాడు? పరదేశులను. మనమందరం ఎవరు? యాత్రికులము, పరదేశులము. కనుక మనల్ని కాపాడుచున్నాడు. ఆ కాపుదలను బట్టి ఈ ఉదయకాలం దేవుణ్ణి మనము ఆరాధన చేద్దాం. ఆ తర్వాత చూడండి, 9వ వచనం రెండవ లైన్లో, యెహోవా తండ్రి లేని వారిని విధవరాండ్రను ఆదరించేవాడు. తండ్రి లేని వారిని, విధవరాండ్రను ఆదరించేవాడు. ఆదరిస్తా ఉన్నాడు, ఆదరించాడు, ఆదరించుతున్నాడు, ఆదరించబోయే దేవుడిగా మనం కలిగి ఉంటున్నాం. అందుకని ఎట్లా ఆదరిస్తాడంట? ఒకని తల్లి వారిని ఆదరించినట్లు నేను మిమ్మల్ని, ఒకని తల్లి ఆదరించినట్లు అంతకంటే ఎక్కువగా నేను మిమ్మల్ని ఆదరిస్తున్నానని చెప్పి ఆ ఆదరణ మన జీవితాల్లో మనం కలిగిన వారు ఉంటున్నాం. అలాగున అందువల్లనే మన ఈరోజు ధ్యాన వాక్యము 104వ కీర్తన 1వ వచనం ఏంటది? నా ప్రాణమా యెహోవాను ఎందుకు ఆయన ప్రాణంతో యెహోవాను సన్నుతించమనంటే, యెహోవా నాకు చేసిన ఉపకారం. ఏంటి ఆయన చేసిన ఉపకారములు? ఇప్పుడు చూడండి, ఆ మాటలు చదువుదాం, మార్చి మార్చి చదువుకుందాం. 146వ కీర్తన, 146వ కీర్తన 7వ వచనం, 8వ వచనం, 9వ వచనం. నేను ఒక మాట చదువుతాను, మీరు ఇంకొక వచనం చదవండి. యెహోవా బంధింపబడిన వారిని విడుదల చేయును. 8వ వచనం చదవండి. గ్రుడ్డి వారి కన్నులు తెరవజేయవాడు యెహోవా, కృంగిన వారిని లేవనెత్తువాడు యెహోవా, నీతిమంతులను, తర్వాత యెహోవా పరదేశులను కాపాడువాడు, ఆయన తండ్రి లేని వారిని విధవరాండ్రను ఆదరించేవాడు. అందువల్ల ఇప్పుడు మొదటి రెండు వచనాలు అందరం కలిసి చదువుదాం. మొదటి రెండు వచనాలు. యెహోవాను స్తుతించుడి, నా ప్రాణమా యెహోవాను స్తుతింపుము, నా జీవిత కాలమంతయు నేను యెహోవాను స్తుతించెదను, నేను బ్రతుకు కాలమంతయు నా దేవుని కీర్తించెదను. కనుక ఈ మాటలను దృష్టిలో పెట్టుకొని మనం కొంతసేపు దేవుణ్ణి ఆరాధన చేద్దాం. దేవుడు ఆత్మ కనుక ఆయన ఆరాధించేవారు ఆత్మతోను సత్యముతోను ఆరాధిద్దాం. ఎందుకు? యెహోవా నాకు చేసిన ఉపకారం. యెహోవా ఏం చేశాడు? బంధింపబడిన మనల్ని విడుదల చేశాడు. మన గ్రుడ్డి వారి కన్నులనగా మన మనోనేత్రాలను తెరిచాడు. ఆ తర్వాత కృంగిన పరిస్థితుల్లో లేవనెత్తాడు. ఆ తర్వాత మనల్ని ప్రేమించాడు. ఆ తర్వాత కాపాడుతున్నాడు. ఆ తర్వాత ఆదరిస్తాడు. ఈ మేలులను బట్టి, ఈ ఉపకారాలను బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం. దేవుణ్ణి ఆరాధించక ముందు మనమందరం లేచి నిలబడి పాట సంఖ్య 21, చిన్న పాట పుస్తకంలో 21, పెద్ద పాట పుస్తకంలో 64. చిన్న పాట పుస్తకంలో 21, పెద్ద పాట పుస్తకంలో 64. పల్లవి మొదటి వచనం, 7, 8, 9 వచనాలు, 11వ వచనం, మొత్తం ఐదు వచనాలు మాత్రమే పాడు. మొదటి వచనం 7, 8, 9, 7, 8, 9, ఆ తర్వాత 11వ వచనం, 11వ వచనం పాడుకొని మనం దేవుణ్ణి ఆరాధన చేద్దాం. లేచి నిలబడి పాడుకుందాం. ముందుకు జరిగి వరుసలుగా నిలబడండి.